God's plan is for generations. నేను మరలా చెప్తున్నా, నీతో మాత్రం నీతో అయ్యేది కాదు. అందుకని నేను కొన్నిసార్లు జ్ఞాపకం చేసుకోవాలి, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ఈరోజు నీ దేవుడు. You see, is God of generations, generations, thousands of generations. ఈరోజు నిన్ను బట్టి నీ తరం మార్చబడుతుంది. కానీ ఈరోజు మరలా చెప్తున్నానండి, నీవు చేసే నిర్ణయాలను బట్టి నీ పరిస్థితి ఉంది. విత్తే సమయంలోనే కొయ్యాలని ఆశపడద్దు. విత్తేది విత్తాల్సింది, కొయ్యాల్సింది కొయ్యాల్సింది. కానీ ఒక మాట చెప్పి ముంచాలని ఆశపడుతున్నా. ఇప్పటికే జీవితంలో నష్టపోయిన పరిస్థితుల్లో ఉన్నారేమో, దేవుని చిత్తాన్ని దాటిపోయిన పరిస్థితుల్లో ఉన్నారేమో, చేతకాని స్థితుల్లో ఉన్నారేమో. బట్ then కృప చూపించే దేవుడు ఉన్నాడు. ఈరోజు కృపాకాలంలో ఉన్నావు. Maybe you lost. It's not a guarantee that you will get back your husband. It's not that you will get back your wealth. It is not that you will get back your everything. But remember, ఆయన సమస్తము మేలు జరుగు నిమిత్తమై సమకూర్చి తిరిగిస్తాడు. మిడతలు తినివేసిన సంవత్సరములు ఇస్తాడన్నప్పుడు He'll give you opportunities, new beginnings, new season. కాలం మారుతుంది మనందరికీ. మీరు ఏ కాలంలో ఉన్నారో కానీ ఏ కాలము స్థిరం కాదని జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు మంచి సమృద్ధిలో ఉన్నారంటే రేపు కరువు వస్తుందని జ్ఞాపకం చేసుకోండి. కరువులో ఉన్నారంటే ఈ కొంతకాలమే కరువు సమృద్ధి వస్తుందని జ్ఞాపకం చేసుకోండి. కానీ నువ్వు నిలిచిన స్థానంలో నమ్మకంగా దేవుని కొరకు నిలబడు. దేవునితో నువ్వు నాకు కావాలని చెప్పి చూడు. దేవుడు అంటాడు, నువ్వు నాకు కావాలి, నువ్వు నిజంగా నాకు నువ్వు కావాలి ప్రభు అన్నప్పుడు ఆయన నిన్ను విడిచిపెట్టడు, ఆయన సొత్తుగా చేసుకుంటాడు. ఈరోజు మీరు చేయాల్సిన నిర్ణయం, దేవా ఏదైనా నిన్ను నిన్ను విడిచిపెట్టను ప్రభా. ఇంకా రూత్ చెప్పిన రీతిగా నిన్ను నిన్ను విడవను, నువ్వు నాకు కావాలి. ఈరోజు మీరు చెప్పగలిగింది, నువ్వు నా దేవుడివి, నువ్వు నా సర్వాన్వి, నువ్వు నాకు కావాలి, నీతో నేను ఉండాలి, నీతోనే నేను బ్రతుకుతాను. మీరు ఒక నిర్ణయం చేయండి. If you can trust God, have faith on God, He is a faithful God. నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చే వాగ్దానాలు ఇచ్చే నెరవేర్చేవాడు.